Friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఇదిగోనండి మా సింహద్వారానికి ఎదురుగా పెట్టిన ప్లాంట్స్ అండి. ఎన్ని పువ్వులు పూసాయండి చూడండి, బ్రహ్మకమలాలు. ఇదిగోండి పైన, ఇదిగోనండి, ఇదిగో ఇక్కడ చూడండి, ఇదిగో మొగ్గలు చూడండి ఇలా ఉన్నాయి. ఇదిగో లోపల అటువైపు పూజకు రెడీగా ఉన్నాయండి. ఇవి చూపిద్దామని చెప్పేసి మీకు చూపిస్తున్నానండి. ఇదిగో పైన చూడండి, ఇదిగో పైన కేసాను దీన్ని హ్యాంగింగ్. ఒకవేళ నెక్స్ట్ ఇయర్ అవుతుండొచ్చండి. పైన వరకు తీసుకున్నాను అలా స్టెప్ అలా. దానిపైన ఒకవేళ ఫ్లవర్స్ వస్తే కింద వేలాడినట్టు ఉంటాయండి ఫ్లవర్స్, బాగుంటాయి. అందుకని అలా ఈ తీగని ఇలా తీసుకొచ్చి ఇట్లా వేసాను, కొమ్మని స్టెమ్ని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.